రెడీ.
ఇదే బాగుంది.
ఏం సాంగ్ పెడుతున్నారు?
ISC మా మంచిదే.
ఆయన సాంగ్ వేరబ్బా.
రెడీనా? రెడీనా?
ఒకసారి సాంగ్ పెడితే బాగుంటుంది దానికి.
సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు.
ఏం సాంగ్ పెడుతున్నారు? తను వేస్తాడులే బా, ఏం కాదు. Ready, mood, action, action. Cut, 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 cut. ఓ, ఓ, ఓ. Cut, cut, దించండి. రైట్.
సర్పంచ్, సర్పంచ్ స్టెప్.
చీరలు ఏమవుతుంది?
సర్పంచ్ అన్నది.
సర్పంచ్ వస్తావా? సర్పంచ్ రావాలి, రావాలి. ఇదంతా స్టేజ్ మీద రావాలి, ఇక్కడే రావాలి. సర్పంచ్, నెక్స్ట్ సర్పంచ్. చేతులు, చేతులు, సర్పంచ్. సర్పంచ్. సర్పంచ్ భరతనాట్యం వేస్తావా? భరతనాట్యం, భరతనాట్యం. ఏదో ఆయన వేస్తాడులే బా. అది చూడు, అయ్యమ్మా. చాలు, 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 చాలు. With making. వద్దు, వద్దు, వద్దు. చెట్టు ఉండాలి, చెట్టు ఉండాలి. ఏ, ఆగు.
సర్పంచ్ అన్న.
కొన్ని ఉంటాయి, లిమిటేషన్స్ ఉంటాయి, అర్థం చేసుకోవాలి. Ready, ready.
Ready. అది అంతే.
ఓ, ఓ, ఓ. ఫోకస్ సెట్ చేసుకొని. ఉండని, కోట ఉండని. భుజం మీద వేసుకో.
పెద్దగా పెంచు, నువ్వు తగ్గి.
Okay, ready, mood, action. Cut, cut, cut. ఇది వెయ్యని, ఏం కాదు, అంతా పెంట పెంట ఇంకా.
జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
ఏం కాదు, okay, right.
అయిపోయింది అనుకున్నావా? ఏం చేసావని?
Right, one more, one more అంట, మేము ఒప్పుకోం.
రాలేదు, రాలేదు. ఓకే, ఓకే, ఓకేలే. నెక్స్ట్ ఎవరు?
నెక్స్ట్, నెక్స్ట్ మన ఇస్మాయిల్, ఇస్మాయిల్, ఇస్మాయిల్. ఇస్మాయిల్, ఇస్మాయిల్ తర్వాత ఆనంద్.
ఇస్మాయిల్ కూర్చొని స్టెప్, కూర్చొని.
మీరు ప్రిపేర్ అవ్వండి సార్. ఎవరు? సూర్య, మీరు అది ఆ సాంగ్ ప్రిపేర్ అవ్వండి.
పైకి లేకు అట్లా.
చేయాలి మరి అది.
అది అంతే.
పడిపోయినా పర్లేదు, చేయండి. ఎవరిది ఇది? ఓయ్, ఎవరు ఎవరు నా చేతికి ఇస్తున్నారు మీరు? ఎవరిది ఇది ఫోన్?
ఏ బాటిల్ the, bottle the, bottle the.
Phone పట్టుకున్నాడు, పెట్టు.
Ready, ready. ఏ మీరు దిగండి, మీరు దిగండి, మీరు దిగండి, మీరు దిగండి. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు.
అన్నా, నీ ఫోన్లో ఎక్కువ సౌండ్ వస్తుందా?
Ready, ready.
ఇల్లు వస్తా.
మూడ్.
అన్న, జాగ్రత్త, కింద పడకు.